నమస్తే, welcome to V News Telangana. Vikarabad జిల్లా యాలాల్ మండలంలో ధరణి సమస్యలు పరిష్కరించాలని ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చారు. కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు కేవీపీఎస్ నాయకులు మల్లయ్య. ఇక ఈ కార్యక్రమంలో కృష్ణ తదితరులు కూడా పాల్గొన్నారు.
పరిష్కరించాలి ధరణి పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ధరణి పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ధరణి సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఈరోజు వికారాబాద్ జిల్లా యాలాల్ మండలంలోని గత సంవత్సరం నుండి రైతులు విరసత్ కానీ, బ్యాక్లాగ్ మొటేషన్ కానీ, సర్వే నెంబర్ మిస్సింగ్ కానీ తదితర సమస్యలపైన మీ సేవ కేంద్రంలో గ్రేవేస్ కింద కట్టుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క మండలంలో ఈ ధరణి పెండింగ్ సమస్యల సమస్యల వల్ల ఈ మండలంలో రైతులు మొత్తము అనేక రోజులు తిరుగుతూ ఉన్నారు. ఇప్పటివరకు పరిష్కారం కాలేదు. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ధరణిని ధరణి సమస్యలు పరిష్కరిద్దామని, అదేవిధంగా సీసీ అటువంటి ఒక ముఖ్య చీఫ్ ఆఫీసరు అంటే ఒక ప్రధాన కార్యదర్శి గారు రెవెన్యూ ధరణి సమస్యలు పరిష్కరించకపోతే మీకు చేత కాకపోతే సస్పెండ్ చేస్తున్నటువంటి వార్తలు కూడా ఈరోజు పేపర్లో రావడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా కింది స్థాయిలో, మండల స్థాయిలో కానీ, ఆర్డీఓ స్థాయిలో కానీ, జిల్లా కలెక్టర్ స్థాయిలో కానీ ఈ యొక్క సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయి. ఈ యొక్క మండలంలోని ధరణి సమస్యలను పరిష్కరించేందుకు ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయంలో సిబ్బంది సక్రమంగా ఈరోజు ఫైల్స్ పూర్తి విచారణ చేసి ఆ సమస్యలు మన పరిష్కారం కోసం చూపిస్తారని, అదేవిధంగా ఈ యొక్క ధరణి సమస్యలపైన ఒక పక్క ప్రభుత్వం పరిష్కరిస్తా అని చెప్పి కూడా ఇప్పుడు ఇప్పటివరకు కూడా పరిష్కరించకపోవడం చాలా దారుణం. తక్షణం యొక్క మండల తహసీల్దార్ గారు ఈ పెండింగ్ సమస్యల ఫైల్స్ మొత్తం వెలికి తీసి ఈ సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాను.